అపోస్తలుల కార్యాలు ఒకటో అధ్యాయం. ఓ థియోఫిలస్, యేసు ఏమేమి చేయడానికి ఉపదేశించడానికి మొదలుపెట్టాడో వాటన్నిటిని గురించి నా మొదటి పుస్తకం వ్రాశాను. ఆయనను పరలోకానికి తీసుకువెళ్లడం జరిగే వరకు ఆ క్రియలు చేస్తూ ఉన్నాడు. చివరికి తాను ఎన్నుకున్న రాయబారులకు పవిత్రాత్మ ద్వారా ఆదేశాలు ఇచ్చాడు. ఆయన బాధల తర్వాత అనేక రుజువుల తర్వాత చేత తనను సజీవంగా వారికి కనపరుచుకున్నాడు. నలభై రోజుల పాటు ఆయన వారికి కనపడుతూ దేవుని రాజ్యానికి చెందే విషయాలను గురించి ఉపదేశించాడు. ఆయన వారితో సమావేశమై వారు జెరూసలేం విడిచి వెళ్ళకూడదని, తండ్రి వాగ్దానం చేసిన దానికోసం చూస్తూ ఉండాలని వారికి ఆజ్ఞాపించాడు. దాని గురించి నా వల్ల మీరు విన్నారు. యోహాను నీళ్లలో బాప్తిసం ఇచ్చాడు, కానీ కొన్ని రోజుల్లోగా మీరు పవిత్రాత్మతో బాప్తిస్మం పొందుతారు అన్నాడు. వారు అలా సమకూడినప్పుడు, ప్రభూ, నీవు ఇజ్రాయేల్ ప్రజలకు రాజ్యం మళ్లీ అనుగ్రహించేది ఈ కాలంలోనా అని ఆయనను అడిగారు. అందుకు ఆయన వారితో అన్నాడు, తండ్రి తన అధికారం చేత కాలాలు సమయాలు నిర్ణయించాడు. వాటిని తెలుసుకోవడం మీ పని కాదు. అయితే పవిత్రాత్మ మిమ్ములను ఆవరించినప్పుడు మీరు బల ప్రభావాలు పొందుతారు. జెరూసలంలో జెరూసలంలో యూదయ సమరయ ప్రదేశాలలో నలుదిక్కులకు భూమి కొనలకు కూడా మీరు నాకు సాక్షులై ఉంటారు. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత వారు చూస్తూ ఉండగానే ఆయనను పైకి తీసుకువెళ్లడం జరిగింది. ఆయన వారి కండ్లకు కనిపించకుండా మేఘం ఒకటి ఆయన ఎత్తుకుపోయింది. ఆయన పైకి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వారు ఆకాశం వైపు తేరి చూస్తూ ఉన్నారు. హఠాత్తుగా తెల్లని బట్టలు ధరించిన ఇద్దరు పురుషులు వారి దగ్గర నిలిచి ఉన్నారు. గలిలీ మనుషులారా, మీరెందుకు నిలుచుండి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ దగ్గర నుంచి యేసును పరలోకానికి చేర్చుకోవటం జరిగింది. ఈయన ఏ విధంగా పరలోకానికి వెళ్లడం మీరు చూశారో ఆ విధంగానే తిరిగి వస్తాడు. అప్పుడు శిష్యులు ఆలివ్ కొండ నుంచి జెరూసలంకు తిరిగి వచ్చారు. ఆ కొండ జెరూసలంకు దగ్గర విశ్రాంతి దినాన నడవ తగినంత దూరాన ఉంది. పట్టణం చేరి వారు బస చేస్తున్న మేడగదిలోకి వెళ్లారు. వారెవరంటే పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కొడుకు యాకోబు, తీవ్రవాది సీమోను, యాకోబు కొడుకు యూదా. వీరంతా వీరితో కూడా కొందరు స్త్రీలు. యేసు తల్లి మరియా, ఆయన తమ్ముళ్ళు ఏక మనసుతో నిలకడగా ప్రార్థనలు విన్నపాలు చేస్తూ ఉన్నారు. సమకూడిన వారి పేర్ల సంఖ్య సుమారు నూట ఇరవై మంది. ఆ కాలంలో ఆ శిష్యుల మధ్య పేతురు నిలబడి ఇలా అన్నాడు, సోదరులారా, యేసును పట్టుకున్న వారికి దారి చూపిన యూదాను గూర్చి పవిత్రాత్మ దావీదు ద్వారా పూర్వం పలికిన లేఖనం నెరవేరవలసి వచ్చింది. అతడు మనలో ఒకడుగా ఎంచబడి ఈ సేవలో భాగస్థుడయ్యాడు. దుర్మార్గం వల్ల లభించిన డబ్బు చేత ఈ మనిషి ఒక పొలం కొన్నాడు. వాడు తలకిందులుగా పడి నడిమికి బద్దలయ్యాడు. వాడి ప్రేగులన్నీ బయటికి వచ్చాయి. ఈ సంగతి జెరూసలంలో కాపురమున్న వాళ్ళంతా తెలుసుకున్నారు. కనుక వారి భాషలో ఆ పొలానికి అకెల్దామా అనే పేరు వచ్చింది. ఆ మాటకు రక్తభూమి అని అర్థం. కీర్తనల గ్రంథంలో ఈ విధంగా వ్రాసి ఉంది, వాడి నివాసం పాడైపోతుంది గాక, దానిలో ఎవడూ బతకకుండా పోతాడు గాక.
అతడి ఉద్యోగం మరొకరి పాలవుతుంది గాక. అందువల్ల ఒక విషయం తప్పనిసరి. యోహాను బాప్తిసమిచ్చిన కాలం మొదలుకొని యేసు ప్రభువును మన దగ్గరకు పైకి చేర్చటం జరిగే వరకు మన దగ్గర నుంచి పైకి చేర్చటం జరిగే వరకు ఆయన మన మధ్య సంచారం చేస్తూ ఉన్న కాలమంతా మనతో కూడా ఉన్న పురుషులలో ఒకడు మనతో పాటు ఆయన పునర్జీవితానికి సాక్షి అయి ఉండాలి అన్నాడు. అప్పుడు వారు యోసేపు, మత్తీయ అనే ఇద్దరిని నిలబెట్టారు. యోసేపుకు యూస్తస్ అనే ఇంటి పేరు ఉంది. అతన్ని బరబ్బా అని కూడా పిలుస్తారు. అప్పుడు వారు ప్రార్థన చేస్తూ ఇలా అన్నారు, ప్రభూ, అందరి హృదయాలు నీకు తెలుసు. యూదా తన చోటికి వెళ్లేందుకు అతిక్రమం వల్ల విడిచిపెట్టబడి పెట్టబడిన రాయబారి పదవిలో సేవలో పాల్గొనడానికి ఈ ఇద్దరిలో నీవు ఎన్నుకున్న వాణ్ణి చూపించు. అప్పుడు వారిని గురించి చీట్లు వేశారు. మత్తీయ పేర చీటీ వచ్చింది కనుక అతన్ని పదకొండు మంది రాయబారుల్లో ఒకడుగా ఎంచటం జరిగింది.